అప్పుదీరెను వడ్డితో నొప్పుగాను తిప్పలిక లేదు పత్రంబు తీర్పనాయే. తీర్పుగాకున్న ముందురా తిప్పలుండు చించివేసినదెందున్న శంకలేదు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మా. ఆ.
అప్పుదీరెను వడ్డితో నొప్పుగాను తిప్పలిక లేదు పత్రంబు తీర్పనాయె. తీర్పుగాకున్న ముందర తిప్పలుండు చించివేసినదెందున్న శంకలేదు. కల్పనాతీత యోగాత్మా కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన కేవలాత్మ శతకంలో ఈరోజు మనం 110వ పద్యం. దీంట్లో శిష్యుని విజ్ఞాపన ఇది చెప్తున్నారు, వేడుకుంటున్నారు గురుదేవుని. తను పొందినది ఏదైతే ఉన్నదో దానిని గురించి గురుదేవునితో విన్నవిస్తున్నారు. ఎలా తెలియచేస్తున్నారంటే, గురుదేవా, అప్పు తీరెను వడ్డీతో నొప్పుగాను, నా అప్పు తీరిపోయిందయ్యా. అప్పు తీరినప్పుడు ఎంత ఆనందం ఉంటుందంటే అప్పు తీర్చేటువంటి గుణం ఉన్న వారికి తెలుస్తుంది, ఎగ్గొట్టే వారికి తెలియదు, కానీ తీర్చేటువంటి వారికి తెలుస్తుంది అది ఎంత ఆనందమో అనేది. అప్పు తీరిపోయిందయ్యా, వడ్డీతో సహా తీర్చేశాను. ఏమప్పు? ఒక తత్వంలో పెద్దలు అంటారు, కుప్ప కాలిపోయే నా అప్పు తీరిపోయే అని. ఈ నేననేటువంటి జ్ఞానమైనటువంటి అప్పు ఏదైతే ఉన్నదో అది రాసి చిన్న అప్పు కాదది, తీర్చడం చాలా కష్టం. అలాంటి అప్పు, సంశయమే నా అప్పు, అది తీరిపోయింది. ఎలా తీరింది? వడ్డీతో సహా ఒప్పుగా తీరింది, అది తప్పుగా కాదు. తిప్పలిక లేదు పత్రంబు తీర్పనాయే.
ఎలా అంటే తిప్పలు ఇక లేవు. తిప్పలు ఎప్పుడుంటాయి? తప్పులతో ఉంటే తిప్పలు ఉంటాయి. తప్పులే లేనప్పుడు, ఒప్పుని దర్శించినప్పుడు, తప్పైనటువంటిది చప్పున ఎగిరిపోయినప్పుడు, అది లేనిదని దృఢమైనప్పుడు ఇక తిప్పలెందుకు? పత్రంబు తీర్పనాయ. పత్రము మనం వడంబడిక పత్రం రాసుకుంటాం, తనఖా పత్రం. ఇంకా అది తీరిపోయిన తర్వాత భయం ఏముంది? తీర్పు కాకున్న ముందర తిప్పలుండు. అది తీర్పు కాలేదనుకో, ఎక్కడ తీర్పు కావాలి? అది న్యాయమూర్తి ఎదుర తీర్పు కావాలి. ఎవరిక్కడ న్యాయమూర్తి? గురు మహారాజు. ఆయన తీర్పు చేస్తాడు. ఏమని తీర్పు చేస్తాడు? పూర్వాపరాలు పరిశీలించిన మహనీయులు ఆయన. మన వాదములు ఎలా ఉన్నా, మనలో ఉన్న భేదములు ఏవైతే ఉన్నావో ఆ వాద భేదములను లేనివి అనేటువంటి దృఢత చెందింప చేసి యథార్థాన్ని తీర్పు చేస్తారు ఆయన. అలా తీర్పు కాదనుకో, సత్యము అసత్యము కానరాలేదు అనుకో, అసత్యమైనది సత్యముగా భ్రమ చిందిస్తున్నది అనుకో, తిప్పలు తప్పవు. ఎందుకని? నీలో ఉన్న కోణం వేరేగా ఉన్నది. వేరేగా ఉన్నప్పుడు తిప్పలు సహజంగానే ఉంటాయి. తీర్పు అయితే ఇక తిప్పలుండవు. చించి వేసిన జందున్న శంక లేదు. తల చించిన పత్రం ఎవరి దగ్గర ఉంటే ఏమి, అది ఎక్కడున్నా ఒకటే. అంటే గురు సన్నిధి చేరి యథార్థాన్ని సమర్థులైనటువంటి మహనీయులు, శివరామ దీక్షిత సాంప్రదాయకుల వద్ద ఎరిగినటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కడుంటే ఏమి, వారు గృహస్థ అయితేమి, ఉద్యోగి అయితేమి, వర్తకుడైతేమి, ఎవరైతే ఏమి, వారు ఎక్కడ ఉన్నా సరే, అయితే వారిలో ఏమున్నది? అప్పు తీరిపోయినది అనే భావన ఉన్నది. అలానే మూలము లేని గుర్తిరిగే శరీరం, మూలము లేని ఈ గుర్తిరిగే శరీరం కలలాంటిది ఇది అనేటువంటిది వారికి తెలుసు. ఉన్న యథార్థం ఏదైతే ఉన్నదో అది తెలుసు. బట్టబయలైనటువంటి పరదేశంలో వసించేటువంటి వారు, పరదేశమే వారై ఉన్నవారు, వారికి ఎక్కడుంటే ఏమి చినిగిపోయిన తర్వాత మాత్రం అది చెల్లదు కదా. వారు అశరీరులు, చించివేసిన పత్రాలు వాళ్ళు, తల చించిన పత్రాలు వాళ్ళు. జాగ్రత్తతో గమనించాలి మనం. వారిని సామాన్యులుగా ఏనాడు తలపోయకూడదు. పెద్దలు అందుకే మన మీద కరుణతో ఇలాంటి సాహిత్యాన్ని మనకు అందజేసింది. మన బోధ దృఢీకరణ కోసం దృఢీకరణ చెందినటువంటి మహనీయులు బాలరామ పండితులు. కావుననే ఇంత స్పష్టంగా చెప్తున్నారు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.